అధ్యాయం 44. క్షత్రియ వీరులందరూ ఒకరి పట్ల మరొకరు ద్వేషముతో నిండి ఉండిరి. అసమాన సౌందర్యవతి అయిన ద్రౌపదిని చూసి ఆమెను గెలుచుకోవాలని ఉన్మాదముతో ఈ అందాల రాకుమారి నా సొంతము అని వింత పలుకులను పలుకసాగిరి. క్షత్రియ వీరులు యజ్ఞమంటపములో ఉంచబడిన విల్లుంబుల వైపునకు వెళ్ళసాగిరి. ఆ సమయంలో మిత్రులుగా ఉన్నట్టి వారు కూడా ఒకరిని మరొకరు బద్ధశత్రువుగా చూచుకోసాగిరి. ద్రౌపది స్వయంవరమును వీక్షించుటకు దేవతలందరూ తమ తమ దివ్య విమానాలతో ఆకాశములో గుమిగూడిరి. అప్పుడు నాటకీయముగా శ్రీకృష్ణ భగవానుడు బలరామునితో కలిసి అక్కడ ప్రవేశించెను. అతడు బ్రాహ్మణ వేషాలలోని పాండవులను వెంటనే గుర్తించెను. నారదుని వంటి గొప్ప ఋషులు, అనేక మంది గంధర్వులు, సిద్ధులు, ఇతర స్వర్గలోకవాసులు కూడా గగనమండలంలో నిలిచిరి. తరువాత క్షత్రియ వీరులు అందమైన ద్రౌపదిని గెలుచుకోదలచి తమ పరాక్రమమును చూపుటకు ముందుకు నడిచిరి. రాకుమారులు ఒకరి తరువాత మరొకరు ఆ బలమైన విల్లును ఎక్కుపెట్టుటకు ప్రయత్నించిరి. ఏమైనను శక్తిమంతులైన యోధులు ఉర్రూతలూగుతున్నను బంగారు కంకణాలతో అలంకరింపబడినట్టి వారి దృఢబాహువులు ఆ కఠినమైన విల్లును వంచుటలో విఫలమయ్యెను. అది వారి ఊహకు కూడా అందని విషయమయ్యెను. అంతేకాకుండా కొందరు వారి ప్రయత్నములు ఘోరముగా విఫలమై క్రింద పడి కొంతసేపు అక్కడే నిలుచుండి నిట్టూర్పులను విడిచిరి. ఇలా అక్కడ చేరిన రాకుమారులు మరియు రాజులందరూ నిరాశ చెందిరి. ద్రౌపదిని గెలుచుకోవాలనే ఉత్సాహమును కోల్పోయిరి. అదను చూచుకొని కర్ణుడు విల్లును సమీపించి అల్లెత్రాటిని బిగించి వెంటనే బాణాన్ని సంధించి లక్ష్యము వైపుకు గురిపెట్టెను. కర్ణుని పరాక్రమమును తెలిసిన పాండవులు అతడు మత్స్య యంత్రమును ఛేదించినట్లుగా భావించిరి. ఏమైనను కర్ణుడు బాణమును గురిచూసి విడిచేలోగా ద్రౌపది ఒక సూతుని నేను భర్తగా వరించను అని ప్రకటించెను. అది వినిన కర్ణుడు కోపముతో ఒక్కసారి సూర్యుని వైపునకు చూసి నిరాశతో విల్లుంబులను విసిరివేశెను. తరువాత వచ్చిన శిశుపాలుడు అల్లెత్రాటిని బిగించు ప్రయత్నములో అలసి మోకాళ్లపై పడిపోయెను. ఆ తరువాత జరాసంధుడు ప్రయత్నిస్తూ విల్లు యొక్క ప్రతిస్పందన శక్తిని నిలువరించలేక నేలపై పడిపోయెను. శల్యుని గతి కూడా అదే అయ్యెను. ఒక్కసారిగా బ్రాహ్మణుల సమూహ మధ్యములో నుండి అర్జునుడు లేచి విల్లు వైపునకు పెద్ద పెద్ద అంగలు వేస్తూ చేరుకొనెను. అది బ్రాహ్మణులలో అలజడి సృష్టించెను. కొందరు సంతోషింపగా మరికొందరు అతడు విఫలుడైనచో తమకు అవమానమని భావించిరి. కొందరు బ్రాహ్మణులు అర్జునుని విజయముపై విశ్వాసముతో ఉండిరి. అర్జునుడు మొదట విల్లుకు ప్రదక్షిణ చేసి సదాశివునికి నమస్కరిస్తూ మనస్సుని శ్రీకృష్ణ భగవానుని పాదపద్మాలపై నెలకొల్పి విల్లందుకొని క్షణములో అల్లత్రాటిని బిగించెను. ఒక బాణమును సంధించి కర్ణముల వరకు లాగి జాగ్రత్తగా లక్ష్యము వైపునకు గురిచూసి బాణమును విడువగానే అది లక్ష్యముగా ఉన్న మత్స్యమును ఛేదించెను. దానితో మత్స్యము రక్షణా వలయము తాలూకు రంధ్రము నుండి జారి నేలపై పడెను. అలా జరిగినంతనే అటు ఆకాశంలోనూ ఇటు సభాస్థలములోనూ నలువైపులా పెద్ద కోలాహము ఏర్పడెను. వేలాది బ్రాహ్మణులు సంతోషముగా తమ ఉత్తరీయాలను గాలిలో ఊపసాగిరి. దేవతలు పైనుండి అర్జునునిపై పుష్పవృష్టిని కురిపించిరి.
వాద్య కళాకారులు విజయగీతమును వాయిస్తుండగా విఫలమైన క్షత్రియులు నిరాశతో మూలిగిరి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుని విజయము పట్ల గొప్ప సంతోషముతో వెంటనే అతనికి ఒక శ్వేతవస్త్రమును మరియు పూమాలను బహూకరించుటకు ముందుకు వచ్చెను. ద్రుపదుడు కూడా అజ్ఞాత బ్రాహ్మణుని విజయముకు ఆనందించెను. ఒకవేళ క్షత్రియ సమూహము యుద్ధముకు తలపడితే ద్రుపదుడు పూర్తి సైన్యముతో వారిని ఎదుర్కొనుటకు అదివరకే సిద్ధమై ఉండెను. ద్రుపదుడు తన కుమార్తెను విజయము సాధించిన అజ్ఞాత బ్రాహ్మణునికి ఇచ్చి వివాహము జరిపించెదనని ప్రకటించగానే ఆశ్చర్యపడిన క్షత్రియులు ఒకరి ముఖమును మరొకరు చూసుకోసాగిరి. కోపముతో వారు అవమానింపబడినట్లుగా భావిస్తూ పరస్పరము ఇలా చర్చించుకోసాగిరి. ద్రుపదుడు తన కుమార్తెను బ్రాహ్మణునికి ఇచ్చి వివాహము చేయదలిచినచో ఇట్లు మనలను ఆహ్వానించి అవమానపరచకూడదు. మనము బ్రాహ్మణుని వధింపరాదు. కానీ భవిష్యత్తు స్వయంవరాలలో ఇలా జరగకుండా అతనికి ఏదైనా శిక్షను విధింపవలెను. రాకుమార్తెల స్వయంవరాలు క్షత్రియులకు మాత్రమే పరిమితము. ఇందులో బ్రాహ్మణులకు ప్రవేశాధికారము లేదు. ఇప్పుడు మనము సరిదిద్దుబాటు చర్యలను తీసుకోకున్నచో వ్యవస్థ సమస్తము సర్వనాశనమగును. క్షత్రియులు వారి ఆయుధాలతో ద్రుపదుని వైపునకు అతడిని అక్కడికక్కడే వధించుటకు పరిగెత్తిరి. ద్రుపదుడు భయంతో బ్రాహ్మణులను ఆశ్రయించెను. భీముడు మరియు అర్జునుడు దూసుకు వస్తున్నట్టి రాజులు మరియు రాకుమారులతో పోరాడుటకు ముందుకు వచ్చెను. భీముడు ఒక పెద్ద వృక్షమును పెరుకగా అర్జునుడు బ్రాహ్మణులను ఒక వైపునకు తరలించెను. శ్రీకృష్ణుడు బలరామునితో, అగ్రజ, బ్రాహ్మణులుగా పిలువబడుతున్న వీరిద్దరూ నిజమునకు భీమార్జునులని నాకు ఇప్పుడు నిర్ధారణ అయ్యెను అని పలికెను. బలరాముడు, అదే నిజమైనచో మన అత్త మరియు ఆమె పుత్రులు వారణావత అగ్నిలో మరణింపలేదను విషయము గొప్ప సంతోషదాయకము అనెను. యుద్ధాసక్తుడైన భీముడు క్షత్రియులపైకి పరిగెత్తెను. అప్పుడు క్షత్రియులు ఆ ఇరువురి బ్రాహ్మణులపై దాడిని సమర్థించుకుంటూ పోరాడుటకు ఉత్సాహవంతుడైన విరోధితో పోరాడుట ఎల్లప్పుడూ అనుమతింపదగినదే అనిరి. అర్జునుడు, నేను పేద బ్రాహ్మణుడు అయినా నా వద్ద బ్రహ్మాస్త్రము కలదు. నిన్ను త్వరలోనే వధించెదను. ఇదే నా హెచ్చరిక అనెను. బ్రహ్మాస్త్రము అజేయమైనదని తెలిసిన కర్ణుడు అలా విని యుద్ధమును విరమించెను. మరోవైపు భీముడు మరియు శల్యుడు ఒకరినొకరు ఈడ్చుకుంటూ పరస్పరము పిడిగుద్దులు కురిపించుకోసాగిరి. భీముడు శల్యుని పైకెత్తి దూరముగా విసిరివేసెను. శల్యునికి పెద్దగా గాయము అవ్వకపోయినా అక్కడ ఉన్నట్టి క్షత్రియులందరూ విస్మయముకు గురై ఆ ఇద్దరు బ్రాహ్మణ యోధుల ఉనికిని సందేహింపసాగిరి. భీమార్జునులు ప్రదర్శించిన పరాక్రమమును చూసిన రాజులు మరియు రాకుమారులందరూ యుద్ధము పట్ల ఆసక్తిని కోల్పోయిరి. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు వారి పోరాటమును నిలుపమని అభ్యర్థిస్తూ ద్రౌపదిని ఈ బ్రాహ్మణుడు న్యాయముగా గెలుచుకొనెనని తెలుపగా రాజులందరూ అందుకు అంగీకరించి తమ తమ దేశాలకు వెళ్ళిపోయిరి.